Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. ఆ లాగ్ని, ఫుల్ లాగ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో ఫుల్గా వాచ్ చేసి నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి వీడియోలోకి వెళ్తే ఇప్పుడు వచ్చేసి టైం 9 అవుతుంది. ఇంకా 5 కిలోమీటర్సే ఉందన్నమాట అమ్మ వాళ్ళ ఊరికి. అప్పటి నుంచి నేను ఇలా షూట్ చేయటం మొదలు పెట్టానండి. ఇక దగ్గర పడ 30-40 కిలోమీటర్ల దూరం ఉంటుంది. పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళని తీసుకురావటానికి అండ్ అక్కడ ఒక ఫంక్షన్ ఉందన్నమాట. ఆ ఫంక్షన్ అటెంప్ట్ చేయడానికి వెళ్తున్నాము. ఇదిగోండి, వడ్లు ఇలా ఎండబోసేసి చక్కగా పోగు చేసి పట్టాలు కప్పేశారు. అక్కడ ఎండ విపరీతంగా ఉందని మా హస్బెండ్ కళ్ళజోడు తీసి పెట్టుకున్నానండి. బాగా కళ్ళు మంట వస్తున్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో ప్లేస్ అంతా కూడా. ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అడవురే అనమాట మొత్తం కూడా. ఇలా 5-6 కిలోమీటర్స్ నుంచి మొత్తం అడవే ఉంటుంది. మధ్య మధ్యలో ఇల్లు తగులుతూ ఉంటాయి కానీ పెద్ద లెక్కలో కాదనమాట. చాలా బాగుంటుందండి. ఇదంతా జామాయిరు అండ్ ఫ్లవర్స్ చూసారా, చుట్టూ చెట్లు ఎలా ఉన్నాయో. ఇవి ఎల్లో కలర్ ఫ్లవర్స్ అనమాట. చాలా బాగా పూసాయి చెట్లు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చక్కగా ఇలా బైక్ ఉండి బైక్ మీద వెళ్తుంటే కనుక ఇలా చుట్టూ చూసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ బాగా ఎండ టైంలో అయితే ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఎండ కొంచెం తక్కువగా ఉన్నప్పుడు అయితే చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సంయుక్త చెప్పాను కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో కొంచెం చిన్న ఫ్యాన్సీ స్టోర్ ఉందని. ఆ ఫ్యాన్సీ స్టోర్లోంచి తనకి జల్లు వేసుకోవటానికి రబ్బర్లు కావాలని వెతుక్కుంటుందన్నమాట. అఖిలేష్ని హెల్ప్ చేయమంటుంది, ఇంకొక డబ్బా ఉంటుంది తీసుకురా అని చెప్తుందనమాట. తనేమో నాకు తెలియదు నువ్వే తెచ్చుకో అంటున్నాడు. వాళ్ళ డాడీ హెల్ప్ చేస్తున్నారు కొంచెం తనకి. చూడండి డల్గా ఉంది, జడ రబ్బర్లు దొరకలేదని. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి అమ్మ మాగాయ కారం పెడుతుందండి. మాగాయ కారం అంటే అమ్మ ఎప్పుడు కూడా బారుగా ముక్కలు కోసేసి వాటిని ఊరపెట్టి ఎండబెడుతుంది అనమాట. ఈసారి అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా పెడుతుంది. కారం అయితే నేను తిన్నానండి అన్నంలో కూడా, చాలా చాలా టేస్టీగా ఉంది కారం అయితే. ఇదిగోండి వీటిని ముక్కలుగా కట్ చేసేసి ఉప్పు పసుపు వేసేసి ఒక 2 రోజులు ఊరపెట్టేసి తర్వాత ఎండలో బాగా ఎండబెట్టిందనమాట. ఆ ఊరినటువంటి గుజ్జు ఉంటుంది కదా, అది కూడా ఉంది. ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో ఒక కేజీ కారం పోసి దాంట్లో మెంతి పసుపు ఒక 10 స్పూన్లు వేసిందండి.
10 స్పూన్లు వేసిన తర్వాత పసుపు సరిపడినంత వేసుకుంటుంది. అమ్మ ఇలా కొలత ప్రకారం తన చేత్తోనే చేసుకుంటూ ఉంటుంది. తను సోలలతో కానీ లేకపోతే గ్లాసులతో కానీ చేయదన్నమాట. కానీ చాలా బాగా పెడుతుందండి. తర్వాత పల్లి నూనె వేస్తుంది అనమాట. 2 ప్యాకెట్స్ అనమాట, 2 లీటర్ ప్యాకెట్స్ని పల్లి నూనెని యాడ్ చేస్తుంది దీంట్లో. నేను కాలేజీ చదివేటప్పుడైతే ఇంటర్లో మా ఫ్రెండ్స్ కోసమని నేను డైలీ వేసుకొని వెళ్ళేదాన్నండి. అమ్మ ఏ కూర చేసినా కానీ డైలీ మాగాయ కారం వేసుకొని వెళ్ళేదాన్ని అనమాట. అప్పుడు అమ్మ కూడా చాలా ఎక్కువగా పెట్టేది. ఇప్పుడు ఇదేంటంటే ఎల్లిపాయలండి, పొట్టు తీసేసి కొంచెం ఉప్పు వేసి తొక్కింది, దాన్ని దాంట్లో యాడ్ చేసుకున్నాను. తర్వాత నేను ఊరపెట్టిన గుజ్జు అన్నాను కదా, ఇదేనండి. ఆ గుజ్జు కూడా అమ్మ దాంట్లో యాడ్ చేసేస్తుంది. ఒక డబ్బాడు వచ్చిందనమాట ఊరిన గుజ్జు. దాంట్లో యాడ్ చేసి ఇలా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మా ఫ్రెండ్స్ నా కోసమని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూర అలా తీసుకొచ్చేవాళ్ళు. నేనైతే మాగాయ కారం తీసుకొని వెళ్ళేదాన్ని. చాలా ఇష్టమండి వాళ్ళకి మా అమ్మ చేసే మాగాయ కారం. 2 ఇయర్స్ కూడా నాకు డైలీ కారం లెక్కే ఉండేదన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం ఎండబెట్టుకున్నటువంటి ముక్కలు ఉన్నాయి కదా, అవి దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం ఆయిల్ అన్నది మొత్తం పోసిన తర్వాత కొంచెం అన్నది పట్టిద్దండి. దీంట్లో ఇలా మొత్తం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ముక్కలు. అఖిల్ హెల్ప్ చేస్తున్నాడు అనమాట అమ్మకు. నేను కలుపుతాను అన్నాడు. వామ్మో కారం కలిపితే చెయ్యి అంతా మంట వస్తుంది వద్దని అమ్మ అంటే ఇక ముక్కలు వేయటంలో మాత్రం సహాయం చేస్తున్నాడు. ఇలా మొత్తం ఎన్ని ఉంటే అన్నీ యాడ్ చేసేస్తున్నారు. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడూ పెట్టుకునే కారం అంటే మామూలుగా ఒకవేళ మేబీ అవి సరిపోతే, అంటే ముక్క అన్నది గట్టిపడి టెంక పట్టి ఉండకపోతే చెడిపోతుందన్న డౌట్ ఉంటుంది. కానీ మాగాయ కారం అన్నది మనం ముక్కల్ని ఎండపెట్టుకొని వేసుకుంటాం కాబట్టి భయం అన్నది ఉండదన్నమాట. కానీ కారం కూడా ఆ కారం కంటే డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. ఈ నూనెలో దీనిలో నానటం వల్ల ఈ ముక్క కూడా సేమ్ ఆ ముక్కలాగే మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి, కడిగి పెట్టుకున్న జాడి అనమాట. దీంట్లో ఇప్పుడు అమ్మ మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఈ కారాన్ని యాడ్ చేస్తుంది. దీంట్లో ఆల్రెడీ మనకి ముక్కకు ఉప్పు పట్టుందండి. ఎందుకంటే 2 డేస్ మనం ఊరపెట్టాం కదా, అప్పుడు ఉప్పు పసుపు వేసి పచ్చి ముక్కలను ఊరపెట్టినప్పుడు ఆ ఉప్పు అన్నది ముక్కలకి ఆటోమేటిక్గా పట్టేస్తుంది. అదిగాక గుజ్జు కూడా దీంట్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఏమైనా మనం తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు అన్నది యాడ్ చేసుకోవటమే. ఇప్పుడైతే ప్రజెంట్ ఏ ఉప్పు యాడ్ చేయలేదండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం కూడా ఇక అమ్మ దాంట్లో వేసేసుకుంటుంది. ఇంకొంచెం అంతా ఆయిల్ పడుతుంది కాబట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత ఆ రోజు ఒక ముక్క వేసుకొని చూసుకొని ఉప్పు అన్నది యాడ్ చేసుకోవచ్చులే అని ఇక అన్నంలో అందుకోసమని జాడీలో పెట్టేస్తుంది అనమాట అమ్మ. చాలా బాగా చేస్తుందండి మాగాయ కారం, నాకు చాలా ఇష్టం.
మా ఇంట్లో ఓన్లీ కారం పెడతారు కానీ ఇలా మాగాయ కారం అన్నది పెట్టరు అనమాట. నేను అమ్మ దగ్గర నుంచి ఎప్పుడైనా తినబుద్ధి అయినప్పుడు ఒక డబ్బాలో తీసుకొని వెళ్తూ ఉంటాను. అఖిలేష్ ఏమో నేను ఉప్పు వేస్తాను అమ్మమ్మ వేసేనా అంటున్నాడు. వద్దు నాన్న, అన్నంలో తిన్న తర్వాత వేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కువ అయితే ఉప్పగా ఉంటుందని చెప్తున్నాడు. ఇంకోండి నెక్స్ట్ కారం అంతా జాడీలో పెట్టేసిన తర్వాత మామిడికాయలు కోయటానికి వెళ్తున్నారనమాట. అఖిలేష్ ఏమో మామిడికాయ గడ తీసుకొని వెళ్తున్నాడు. ఇది స్పెషల్ గడ అండి మామిడికాయలు కోయటం కోసం. ఇక్కడ ఇంటి పక్కన ఉంటే నాన్న తీసుకొని వచ్చారనమాట. ఇది వచ్చేసి రసం మామిడి చెట్టు అండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా మామిడికాయ దగ్గర ఇలా చిల్లా పెట్టి మనం కోసేసుకోవటమే. చాలా సింపుల్గా కోయొచ్చు అనమాట ఈ గడతో. మీరు విలేజ్లో పుట్టి పెరుగుంటే ఈ మామిడికాయలు ఎలా కోస్తారు ఏంటి అన్నది ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది. మా పిన్ని అండ్ మా అమ్మ ఇద్దరు వస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి అఖిలేష్ వాళ్ళ డాడీ చెట్టు ఎక్కారనమాట, కొన్ని అందట్లేదు అని. అఖిలేష్ ఏమో ఇలా కింద సంచిలో రెండు కర్రలు దూర్చి ఇలా మామిడికాయలు అన్నది కలెక్ట్ చేశాడు పగిలిపోకుండా ఉండటం కోసం. అండ్ వాటిని తీసుకొచ్చి ఈ విధంగా చక్కగా బోర్లు ఇస్తున్నాడు అనమాట. ఎందుకంటే సొన కారి కాయ పాడవకుండా ఉండటం కోసం చక్కగా ఈ విధంగా బోర్లు ఇస్తున్నాడు. మేము ఫంక్షన్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈ మామిడికాయలు అన్నవి కోయటం మొదలు పెట్టామండి. ఫంక్షన్కి వెళ్ళకముందే అమ్మ కారం అన్నది కలిపేసింది. వెళ్ళొచ్చిన తర్వాత ఇలా అఖిలేష్ మామిడికాయలు కోయటానికి వెళ్దామని అరుస్తుండేసరికి ఇక వాళ్ళ డాడీ కూడా వచ్చి తనకి కొద్దిగా అంతా ఇది చేస్తున్నారనమాట. కానీ చాలా బాగుందండి ఈ ఫెసిలిటీ మాత్రం. మామిడికాయ కింద పడి పగలకుండా చక్కగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా మొత్తం కాయలన్నీ కూడా అఖిలేష్ కలెక్ట్ చేసేసాడు, ఒక దగ్గర పెట్టేసుకుంటున్నాడు. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏమంటారు సంచిలో వేసుకోవటానికి వీలుగా ఉంటాయని. అండ్ వీటిలో కొన్ని పండినవి కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మేము ఇక బయలుదేరదాం అనుకున్నామండి. అప్పుడు అమ్మ సగ్గుబియ్య పాయసం చేసిందనమాట. కొంచెం ఎండగా ఉంది, 4 అలా అయిందనమాట. ఇక బయలుదేరదాం అనుకునే టయానికి అమ్మ సగ్గుబియ్య పాయసం చేసింది. అందుకోసమని ఇదిగోండి ఇదనమాట. దీంట్లో బెల్లం వేసిందండి. షుగర్ వేసి చేస్తే పిల్లలకి ఇబ్బంది కదా, అందుకోసమే బెల్లం వేసి చేసింది. అండ్ దీంట్లో యాలుక్కాయ ఒకటి వేసింది. చాలా బాగుందండి టేస్ట్ కూడా. చల్లారటం కోసమని స్పీడ్గా పళ్ళెంలో వేసిందనమాట ఈ పాయసాన్ని.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇంటికి వచ్చేసాం. వీడియో మొత్తం ఫుల్గా వచ్చేసారా? నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care, keep smiling.